ఇక్కడ కనిపించేదే టెంపుల్. ఇగో అయితే స్లోగా ఎక్కుతుంది, ఎందుకంటే హబ్ ఉంది కదా టోటల్గా. కొండ మీదకి పోతున్నాం మనం. చూడండి ఎంత ఘోరమైన మంచు ఉందో ముందట, అసలు ఏమి వ్యూ లేనే లేదు అసలు మాకు. లిఫ్ట్ లో తీసుకొని రావాలి, కానీ టెన్ స్టెప్స్ దిగనన్నా దిగాలి, లేకపోతే ఎక్కడన్నా ఎక్కాలి లిఫ్ట్ దగ్గరకు పోవాలంటే. Friends good morning, sorry good afternoon. మధ్యాహ్నం అయింది, ఇప్పుడే ఒకటి కేసు వచ్చింది. మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే నెక్స్ట్ ట్రిప్ ఎక్కడికో మీరు గెస్ చేయండి, మేబీ తమ్నేల్లో ఆల్రెడీ చూసింటారు, సరేనా? పోతున్నాం చాలా రోజుల తర్వాత మళ్ళీ మీరు ప్రశాంత్ని మళ్ళీ వీడియోలలో చూస్తారు. లాస్ట్ టైం శ్రీకాకుళం వీడియోలోనే
ఆ, అదే లాస్ట్.
అదే లాస్ట్ టైం నేను కూడా అనుకుంటున్నా, ఉండొచ్చు మేబీ. ఏ ఉన్నావు కదా ఆ వీడియోలు ఉంటే ప్రశాంత్, ఆమరాన్ మూవీ పోలేము, ఆమరాన్ మూవీకి దాంట్లో ఉన్నావు కదా,
అదే దాని తర్వాతనే శ్రీకాకుళం పోయినాం మనం.
దాని తర్వాతనే శ్రీకాకుళం మనం.
ఆ,
ఓకే సరే పోతున్నాం, ఎట్లుంటుంది ఏందనేది చాలా రోజుల తర్వాత మళ్ళా ఇద్దరం కలిసి లాంగ్ పోతున్నాం. పెద్ద మనిషి జర ఈ మధ్యన జర బిజీ అయిపోయిండు, జర కొంచెం వేరే బిజినెస్ పనులు అవి ఇవి ఒకటి పెట్టుకున్నాడు, జర పెద్ద మనిషి అవుతుండు అట్లా అన్నట్టు. సరేనా పోతున్నాం మనం. పొయ్యి అయితే అసలు patient కండిషన్ ఏందో చూద్దాం. మాకైతే ఇన్ఫర్మేషన్ అక్కడికి వెళ్ళాక చెక్ చేద్దామని అన్నారు. నార్మల్ అంటే బిఎల్ఎస్ కేసే, patient కండిషన్ అనేది చూద్దాం మనం అక్కడికి పోయినాక. మేమైతే ఇప్పుడే బాలనగర్ క్రాస్ అయిపోయినాం. బాలారి డిమార్ట్ ఉంటుంది కదా, ఆ డిమార్ట్ దగ్గర దాకా వచ్చేసినాము. పోయి అయితే patient పికప్ చేసుకొని మిగతానైతే మాట్లాడుకుందాం. patient అసలు ఏ సిచ్యువేషన్లో ఉండి అనేది చూద్దాం. నార్మల్ అయితే ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ లొకేషన్ అయితే పెట్టుకుని అయితే పోతున్నాము, పోయినాక మాట్లాడదాం.
ఇక ఉండుర్రు ఇక శ్రీకాకుళం దాకా పోయేస్తాం.
ఇక ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో, ఘోరంగా ట్రాఫిక్ అవుతున్నది. నెక్స్ట్ ఇప్పుడే మూవ్ అయింది ఐడిపిఎల్ సిగ్నల్ దగ్గర. పెట్రోల్ బంక్ కనబడుతుంది కదా ఐడిపిఎల్ ఇది సిగ్నల్ కాడ పెట్రోల్ బంక్ టూ సైడ్ ఉంటాయి, లెఫ్ట్ అండ్ రైట్. అయితే ఫ్యూయల్ కొట్టించుకో అన్న, సరే ఓఆర్ఆర్ దిగినాక కొట్టించుకుందాం. ఫ్యూయల్ అయితే ఉంది, ఫైవ్ పాయింట్స్ ఉంది. ఏమంటాం మనం కొంచెం ఈ ఓఆర్ఆర్ దిగి కొంచెం దూరం పోయేదాకానైతే ఫ్యూయల్ అయితే సరిపోతుంది. ఫ్యూయల్ కొట్టించుకున్న ఫ్యూయల్ అంటే ఆ తర్వాత కొట్టించుకుంటాం అన్నట్టు. ఓఆర్ఆర్ దిగి ఒక ముప్పై నలభై కిలోమీటర్ పోయినాక అప్పటిదాకా వస్తుంది మనకి, అక్కడ కొట్టించుకుందాం. ఇప్పుడైతే patient పికప్కి అయితే పోతున్నాం. ట్రాఫిక్ అయితే మంచిగానే ఉన్నది అలా సోమవారం,
మంగళవారం మంగళవారం ఇయ్యాల.
మంగళవారమా ఇలా, సారీ మంగళవారం అంటే మనోడు మంగళవారం అని అంటాడు. పోతున్నాం, సోమవారం ఏమనుకున్నా, వారాలు గుర్తుంటలేవు పోయా, ఏం చేద్దామని. చూడండి మొత్తం ఘోరంగా ఉంది అంత ట్రాఫిక్. ఈ చింతలు వస్తే చాలు, చింతలు జీడిమెట్ల వరకు ఘోరమైన ట్రాఫిక్ ఉంటుంది. patient వచ్చేసి మనకు ఇంటి దగ్గర నుంచే పికప్ అని అంటారు. ఇంటి దగ్గర పికప్ చేసుకొని అయితే మనమైతే స్టార్ట్ అయిపోదాం. మీరు ఈ పాటికి గెట్ చేసి ఉంటే కింద మెసేజ్ అయితే చేయండి. ఇగో న్యూ మోడల్లో వింగర్లు, ఇది టాక్సీ ప్లేట్కి, అది టాక్సీ ప్లేట్లో ఈ మధ్యనే రీసెంట్గా అయితే తీసిర్రు. ఫస్ట్ మా కంపెనీ ఈ బండ్లను అయితే లాంచ్ చేసింది. ఏమంటారు బిఎస్ సిక్స్ వెహికల్ వింగర్లా. మా అండ్ బిఎస్ సిక్స్ టెంపో బండ్లు కూడా మాదే కంపెనీ లాంచ్ చేసింది. అంత ఇంత దీనికన్నా ముందు మీకు ఈ బండ్లు ఇంకెక్కడా కనవడలే, కనబడవు కూడా ఈ బండ్లు. కానీ ఘోరంగా స్మూత్ ఉంటాయి బండ్లు అయితే, మస్తు అనిపిస్తుంది. మీరు ఒకవేళ మీకు పాత బండి వింగరు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే దాని మీద ఈ బండిని చూస్తే జబర్దస్త్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక పికప్ స్పీడ్ ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే స్మూత్ వెళ్తుంది బండి. నడిపినప్పుడు మాకు ఏమనిపించదు, కానీ కొత్తగా ఎక్కిన వాళ్ళకి బండిని చూస్తే మస్తు అనిపిస్తుంది. అంబులెన్స్ అయితే చూడండి ఇక్కడ పెట్టేసినాం మనం బండి. పైన వ్యూ బాగుంది కదా బండిని చూడడానికి. మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం. ఇదేమంటున్నావు?
ఆడుకునే బొమ్మలే ఉన్నదా?
బాగుండు బండా పైనుంచి చూస్తేనా పోరగాళ్ళు ఆడుకునే బొమ్మలు ఎక్కుందట పైనుంచి బండి చూస్తే.
పోరగాళ్ళు అన్నీ ఫోన్ చేసి
స్టార్ట్ అయిపోయినాం ఇక. patient పికప్ అయితే అయిపోయింది. కొంచెం ఇబ్బంది ఉండే patient ఏంది లిఫ్ట్లో తీసుకొని రావాలి. కానీ లిఫ్ట్లో ఏంటంటే లిఫ్ట్ కొంచెం ఇబ్బందికరంగా ఉండే మెట్లు. ఏంటంటే ఒక టెన్ స్టెప్స్ దిగనన్నా దిగాలి, లేకపోతే ఎక్కడన్నా ఎక్కాలి లిఫ్ట్ దగ్గరకు పోవాలంటే. అయితే వాళ్ళని మనం వీల్ చైర్లో కూర్చుని పెట్టుకొని ఏంటంటే వీల్ చైర్లో కూర్చుని పెట్టుకొని కిందికి తీసుకొని ఆ స్టెప్స్ పై నుంచి పైకి ఎక్కేసినాం. పైకి ఎక్కి లిఫ్ట్ దగ్గర లిఫ్ట్లో నుంచి కిందికి తీసుకొచ్చి మళ్ళీ కింద కూడా సేమ్ ఒక టెన్ టెన్ టు ఫిఫ్టీన్ ఏమో ఉంటాయి కింద కూడా. మళ్ళీ అక్కడ కిందికి దింపుకొని రావాలి. కొంచెం అది రిస్కీ ప్రాసెస్ బాగా. మేము ఏంటంటే స్కూప్ పైన తీసుకున్నాం అనుకున్నాము, కానీ ఆ స్కూప్ పైన ఏంటంటే ఎక్కువ వాళ్ళు లేరు అన్నట్టు. మేమిద్దరం ఉన్నాం, వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు ఏమో ఉన్నారు. అట్లా అయ్యి ఇక మేము వీల్ చైరే బెటరు దానికన్నా అని కొంచెం ఇద్దరు గట్టిగా పట్టుకున్నా కానీ ఒకళ్ళు లిఫ్ట్ చేసి పట్టుకుంటే కొంచెం ఈజీగా తీసుకొని రావచ్చు అని మేమైతే అట్లా ప్లాన్ అయితే వేసుకున్నాం. అయితే అలా తీసుకొని వచ్చేసినాము. ఇక స్టార్ట్ అయిపోయినాం. ఇక సుచిత్ర దగ్గర ఉన్నాం. ఇక్కడ రైట్ వెళ్తే సుచిత్ర మనం మనం బట్ లెఫ్ట్ వెళ్తాం మనం. డైరెక్ట్ ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ ఎక్కేసి మనం అయితే డైరెక్ట్ వెళ్ళిపోతాం. ఇక ఇది ఏందో తెలుసుగా, సుచిత్ర కొంపల్లి హైవే ఇది. ఎక్కేసినాం ఇక హైవే. ఇక్కడ ఎక్కేసి మళ్ళీ ఓఆర్ఆర్ అయితే ఓఆర్ఆర్ తీసుకొని వెళ్ళాలి. ముందట ఓఆర్ఆర్ ఎక్కేసి ఇక్కడ మేడ్చల్ ఉందిగా చెక్ పోస్ట్ దగ్గర ఓఆర్ఆర్ ఎక్కేసి అక్కడి నుంచి అయితే మనం వెళ్ళిపోవాలి. ఇక ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఎక్కడికి వెళ్తున్నాం?
శ్రీకాకుళం శ్రీకాకుళం కొంచెం చాలా రోజులు అయింది శ్రీకాకుళం పోక.
శ్రీకాకుళం.
ఈ అన్నవరం ఉంటుందిగా ప్రశాంత్, పోదామా? బట్టలు లేవు కానీ
అన్నీ కొనుక్కోవాలి పంచ.
నిజంగా ప్రశాంత్ అసలు అన్నవరం మనం ప్రతిసారి మిస్ చేస్తున్నాం. చూసాం, ఒకవేళ అన్నవరం పోతే ఒకవేళ పోదాం, ఒకవేళ పోయి రిటర్న్లో వస్తాడు మనకు ఒకవేళ వీలుంటే బట్టలు గిట్లా తీసుకోవాలి. మా దగ్గర ఎక్స్ట్రా ప్రశాంత్కి లగేజ్ తెచ్చుకోలేడు ఏమి, అదొకటి ఇబ్బంది అయిపోయింది. అది ఒకవేళ ఉంటే మస్తుండు. చూద్దాం ఆడ పోయి అన్నవరం ప్రతిసారి మిస్ అయిపోతుంది. ఇప్పుడు అన్నవరం మీదకైతే మనం పోయేది, అన్నవరం టెంపుల్కి అయితే పోయేసి వద్దాం అనుకుంటున్నాం. ఇక ఇక మనం ఎక్కడికి పోతున్నామో తెలిసింది కదా, మనమైతే అన్నవరం వెళ్తున్నాం. సి అన్నవరం వచ్చేసి శ్రీకాకుళం. శ్రీకాకుళం పోయి రిటర్న్ వచ్చేటప్పుడు ఒకవేళ అన్నవరం టచ్ అయితే కదా, ఒకవేళ వీలైతే మీకు ఆ గుడి చూపిస్తా. ఒకవేళ లోపలికి వెళ్ళకున్నా కానీ ఆ గుడి లోపలికి గుడి దగ్గరికి పోయి గుడి చూపిస్తాను నేను. గుడి దగ్గర అంటే గుడి దగ్గర పోయి ఇట్లా బయట నుంచి ఒకవేళ దర్శనం చేసుకొని బయట నుంచి మొక్కుకొని వద్దాం ఒకవేళ వీలైతే. ఓకేనా? చలో వచ్చేసినాము. ఇక ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకొని ఓఆర్ఆర్ అయితే ఎక్కేసేయాలి. ఇక అన్నవరం అయితే వెళ్దామని అనుకున్నాం, బట్ ఏంటంటే కొంచెం చిన్న చేంజ్ అయిపోయింది. ప్రశాంత్ ఆల్రెడీ అన్నవరం వెళ్ళాడట, దగ్గరలోనే సింహాచలం ఉంది, సింహాచలం వెళ్దామని ఇక ప్రశాంత్ అన్న వరకు ఇక సింహాచలం అయితే ఫిక్స్ అయిపోయినాం. ఏమైనా కోరికలు ఉన్నా ఇంకొకటి ఏమైనా కష్టాలు ఉన్నా కానీ సింహాచలం వెళ్తే అవైతే కష్టాలు కోరికలు అనేటివి తీరుతాయట. ఇంకోటి ఏమంటావు ప్రశాంత్? మళ్ళా
వెళ్ళిపోదాం.
సస్పెన్స్ కూడా అనుకోండి సింహాచలం అనేది, ఎందుకంటే సార్ ఇందాకే చెప్పిండు సింహాచలం మంచిదని, కష్టాలు ఏమైనా కష్టాలున్నా కోరికలున్నా తీరుతాయట సింహాచలం పోతే. ఇంకోటి ఫస్ట్ విజయవాడ కూడా వెళ్ళొద్దాము, మా అంటే ఒక గంట గంట టైం అంతే కదా అవి. అట్లా పోయేసి అయితే వస్తే జర ఓ లుంగి కొనుక్కోవాలి. ఇదే ముచ్చట నాకు తెలిసి ఉంటే నేను రూమ్లోనే ఉండే లుంగి పట్టుకొని వచ్చేటోడిని. చూద్దాం ఎట్లయితుంది అనేది. కొంటే కూడా ఏమవుతుంది, ఉంటే కూడా మంచిదే కదా లుంగీలు ఉంటాయి కదా బ్రో. నూట యాభై రూపాయలు ఏమో ఉంటుంది లుంగి, ఒకటి కొనుక్కొని ఒక బనీన్ కొనుక్కున్నాం అనుకో సెట్ అంతేనా, బనీన్ మీదనే అయితే గుడికి పోయినట్టు ఉంటుంది.
సెట్.
ఆకలి అవుతుందని ఇక ఫుడ్కి అయితే ఆపేసినాము ఓఆర్ఆర్ దిగిన తర్వాత. తినేసి అయితే స్టార్ట్ అవుదాం, మస్తు ఆకలి అవుతుంది. పొద్దున్న తిన్నాం కదా, మళ్ళీ మధ్యాహ్నం తినలే, మూడు అవుతుంది ఇప్పుడు టైము. అట్లానే పెరుగుతోటి ఇక ముగిస్తున్నాం, స్టార్ట్ కావాలి ఇక. స్టార్ట్ అయిపోయినాం మళ్ళీ. ఇక తిన్నా బిర్రుగా తిన్నాం ఇద్దరం అయితే, అంతేనా?
మంచిగా తిన్నాను ఇంకా పెరుగా తినలే.
నేనైతే పెరుగు తినేసిన భయ్య, పెరుగు వేసుకున్నా మంచిగా తిన్నాయిగా. వందగా వండుకున్నా, నాకు కొంచెం నిద్ర వచ్చినట్టు అయింది బండి ఎక్కినప్పుడు. అందుకే నేను ఇందాక వీడియోలో చూసి ఎంత డల్లు డల్లుగా ఉందో ఫేస్ అంతా. అందుకని మంచిగా వండుకున్నా. ఓఆర్ఆర్ దిగినాక మనోడైతే లేపే వరకు తిన్నా. ఇక మళ్ళీ ఇప్పుడు వండుకొని తెస్తే వండుకుంటే మన కొంచెం నైట్ అయినాక మనం డ్రైవ్ చేయొచ్చు అట్లా. రామోజీ ఫిలిం సిటీ దగ్గర దాకా వచ్చినాము. రైట్ సైడ్ మనకు Ramoji film city. Food centre, tiffin centre కన్నా అయితే ఆపినాం. టిఫిన్ చేసి అయితే స్టార్ట్ అవుతాం మళ్ళీ. ఇక ఇవందాక లేచిన లేచిగా ఏమంటాం బండి అయితే తీసుకొని ఒక ముప్పై కిలోమీటర్లు ఏమో వచ్చిన అంతే. మనం దగ్గర తీసుకొని మనోడు దాదాపు హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు నడిపిండు, ఏలూరు గన్నవరం వరకు నడిపిండు. గన్నవరం దగ్గర తీసుకుని ఇక నేను అదే మేము ఇచ్చుకున్న ఆర్డర్ ఎగ్ దోశ. ఒకటే తిరిగానైతే డ్రైవింగ్ చేస్తూనే ఉన్నా. దాదాపు టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అవుతుంది. చేస్తూనే ఉన్నాను డ్రైవింగ్. ఎయిట్ నుంచి స్టార్ట్ చేసిన కదా, ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ చేసిన. ఘోరంగా అంటే ఘోరంగా ఏమంటారు, చల్లగా ఉంది వెదర్, చలికాలం కొంచెం జాగ్రత్త ఉండాలి. అసలు అయితలేదు. పడుకుండు ప్రశాంత్. ఇంకో గంట నడిపి ప్రశాంత్ ఇస్తా. ఇప్పుడు దాకానైతే నడపాలి. నిద్ర వచ్చేస్తే ఇచ్చేస్తా అన్నట్టుగా. మెల్లమెల్లగానైతే పోతున్నా. ఇందాకే ఒక టీ బ్రేక్ కాపినా, టీ తాగి మళ్ళీ స్టార్ట్ అయినా. అక్కడనే ఇక వీడియో చేద్దాం అనుకున్నా కానీ నైట్ టైంలో సరిగా వీడియో క్లారిటీ రాదు కదా అని వీడియోని అయితే చేస్తలే ఎక్కువ. విశాఖపట్నం ఇంకొక అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నా. చూడండి బండ్లు ముందట. ఏమన్నా మీకు ఎక్కడ ఆపలేగా, ఫుడ్ టిఫిన్ సెంటర్ దగ్గర ఆపలే అంతే. అప్పుడు ఎక్కినట్టు ఇక నాన్ స్టాప్ ఇక డ్రైవ్ చేస్తూనే ఉన్నా. ఒక టీ దగ్గర ఆపిన అంతే. ఇప్పుడేనైతే ప్రశాంత్కి అయితే బండి ఇచ్చేసిన. ఎంత అవుతుందో వన్ ఫార్టీ అవుతుంది టైం. ఘోరంగా నిద్ర వస్తుంది, అందుకని ఇక ప్రశాంత్కి అయితే బండి ఇస్తున్నా. ఫేస్ వాష్ చేసుకుంటుండు. అంతా ఘోరంగా నిద్ర వచ్చేసింది. ఇక వద్దులే మరీ రిస్క్ తీసుకోవద్దు డ్రైవింగ్లో, నైట్ డ్రైవింగ్లో అని ప్రశాంత్కి అయితే బండి ఇచ్చేస్తున్నా. విశాఖపట్నం అయితే క్రాస్ అయిపోయినా. విశాఖపట్నం క్రాస్ అయిపోయి విశాఖపట్నం క్రాస్ అయిపోయినాం. ఇంకొక మేబీ ఇక్కడ నుంచి one ten kilometres one fifteen kilometres ఉంటుంది ఇంకా శ్రీకాకుళం. సరే మరి, గుడ్ నైట్ ఫ్రెండ్స్. చూడండి ఎంత ఘోరమైన మంచు ఉందో. ముందట అసలు ఏమి వ్యూ లేనే లేదు అసలు మాకు. తోల కనిపిస్తూనే లేవు అసలు, అంత ఘోరంగా ఉంది మంచు. ఎంత ఘోరంగా ఉందో చూడండి, అసలు కనబడ కూడా కనబడతలేదు. ఇప్పుడే ఎగ్జిట్ తీసుకున్నాం శ్రీకాకుళంకి. ఇంకా చూడండి ఇక మాకు టైము ఎంత ఘోరంగా ఉంది మంచు అసలు. ముందట రోడ్డే కనిపించట్లేదు. చాలాసేపటి నుంచి ఇలానే ఉంటుంది. మెల్లమెల్లగా వచ్చేస్తున్నాం స్లోగా లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో. ఈ కెమెరాలలో మంచిగా కనబడుతుంది. కొన్ని ప్రశ్న ఇప్పుడు చూడండి, వైట్ లైట్లు బంద్ చేస్తే మనకు రోడ్ అయితే క్లారిటీ కనబడుతుంది. ఎంత ఘోరంగా ఉందో చూడండి మంచు. ఈ కెమెరాలలో జర ఏర్పడదు ఎక్కువ మంచు అనేది. ఇంకా ఘోరంగా అసలు ముందట రూటే కనబడతలేదు. అమ్మ మొత్తం అద్దాలు ఏమి కనబడతలేవని ఇట్లా వాటర్ అయితే బండి అయితే కడుగుతున్నాం. ఎందుకంటే రోడ్ అస్సలుగా కనిపించట్లేదు మాకు, దానికోసం అయితే ఇట్లా వాటర్ కడుగుతున్నాం. డ్రాప్ కూడా అయిపోయింది. డ్రాప్ చేసి అయితే సక్సెస్ఫుల్గా డ్రాప్ చేసినాము. ఏమంటాం, ఇంకా ఇక స్టార్ట్ అయిపోతున్నాం రిటర్న్. ఇక
patient వాళ్ళు వెళ్ళేది మేము ఇంటికేమో అనుకున్నాం డ్రాపు. సడన్గానైతే మాకు శ్రీకాకుళం సిటీకి ఎంటర్ అయినాక మేము ఎక్కడండి లొకేషన్ అని అడిగితే ఇట్లా హాస్పిటల్ లొకేషన్ ఇచ్చారు మాకు. మళ్ళీ ఇక్కడ హాస్పిటల్లో డ్రాప్ చేసి అయితే ఇక మేము రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయినాం.
గేటు చూడండి ఎంత పెద్ద గేట్ ఉందో. ఇప్పుడు ఎటు పోతున్నాం తెలుసు కదా, సింహాచలం. సింహాచలం పోయి గుడి దర్శనం చేసుకొని అయితే హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోదాం. ఇక ఘోరంగా ఉంది మంచు అసలు. ఎట్లుంది చూడండి, ముందర బండి కనబడుతుందా? ఒరి అమ్మ అది ఆటో, ఏం బైక్ అనుకున్నాం భయ్ అది. అంత ఘోరంగా ఉంది అసలు మంచు, అంత ఘోరంగా ఉన్నది. ప్రశాంత్ పొద్దున్న లేవగానే భక్తి పాటలు పెట్టాడు. ఎగ్జాక్ట్లీ సిక్స్ అవుతుంది. ఇంకా చూడండి మంచు ఎట్లా కనబడుతుందో మీకు కనిపిస్తుంది ఆడ లైట్ల కింద. ఇంకానైతే మంచు అయితే ఇంకా పోనే పోలే. ఇక్కడ ఫ్యూయల్ స్టేషన్లో ఆపుకున్నాము, జస్ట్ ఇప్పుడే ఫ్యూయల్ స్టేషన్లో ఆపుకున్నాము అన్నట్టు. ఫ్యూయల్ స్టేషన్లో ఆపుకొని ఇక వాష్రూమ్ పోయాను నేను, బయటకు వచ్చేసిన. ఇంత ఘోరంగా మంచు అయితే ఇంకా తగ్గనే తగ్గలే. సిక్స్ అవుతుంది ఎగ్జాక్ట్లీ. వీడియో తీద్దాం కదా అని వీడియో తీస్తున్నా. ఏమంటాం మన ఫ్యూయల్ స్టేషన్లో ప్రశాంత్ అయితే ఫ్యూయల్ కొట్టిస్తుండు.
మేము ఇటు వచ్చేసిన, ఇక టైం వేస్ట్ చేయడం ఎందుకని పోతున్నాం కదా అని.
ఇప్పుడే ప్రశాంత్ ఇప్పుడే ఫ్యూయల్ కొట్టించి అయితే వచ్చే లోపలనే.
Friends good morning. ఇప్పుడే లేచిన, లేచి అయితే ఇక మళ్ళీ డ్రైవింగ్ అయితే స్టార్ట్ అయిపోయినా. ఎందుకంటే దాదాపు మూడు గంటలు వండుకున్నట్టున్నా. డీజిల్ కొట్టించి కొంచెం ముందుకు వచ్చి పడుకున్నా నేను. ఇక పడుకుంటే మూడు గంటలు మూడు గంటలే వండుకొని తొమ్మిది గంటలకు లేచిన. లేచి ఇక మళ్ళీ వెంటనే డ్రైవింగ్ అయితే స్టార్ట్ చేసిన. ప్రశాంత్ ఇక వెనకాల పడుకున్నాడు, కనిపిస్తుందా మీకు? ప్రశాంత్ అయితే పడుకున్నాడు. ఇక నేనైతే ఇక డ్రైవింగ్ స్టార్ట్ అయిపోయినా. ఇక ఏంది సింహాచలంకి పోదాం అనుకున్నాం కదా, మళ్ళీ అటు లేట్ అవుతుందని ఇక డ్రైవింగ్ అయితే స్టార్ట్ చేసినాం. ఇక పోతూనే ఉన్నా. ఇక ఒక యాభై కిలోమీటర్లు ఏమో ఉన్నది సింహాచలం, కానీ అక్కడికి వెళ్ళినాక వ్యూ అయితే చూపిస్తాం. సింహాచలము ఇప్పుడే కొండెక్కుతున్నాం. ఇందాకే బస్ స్టాండ్ కాడ నుంచి ఏంది అక్కడ బస్ స్టాండ్ దగ్గర యూటర్న్ చేసుకొని వచ్చి లెఫ్ట్ తీసుకొని కమాన్ లోపలికి ఎంట్రీ కావాలి. ఇక్కడ కమాన్లు చూస్తారు కదా అన్నీ చూడండి, మొత్తం టోటల్గా బస్ సౌకర్యం కూడా ఉన్నది ఇటు సైడ్. బస్ అయితే స్లోగా ఎక్కుతుంది, ఎందుకంటే హబ్ ఉంది కదా టోటల్గా. ఒక కొండ మీదకి పోతున్నాం మనం. వచ్చేసినాం మేబీ కొండ దగ్గరికి అయితే అనుకుంటున్నాం నేనైతే. ఇంకెంత దూరం ఉందో తెలియదు. ఇదే బస్ స్టాండ్ ఇక్కడ సింహాచలం బస్ స్టాండ్ ఇది, అంటే టెంపుల్ దగ్గర. ఇక్కడ నుంచి ఇక బస్సులన్నీ యూటర్న్ చేసుకొని మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ నుంచి అయితే ఇక బై వాక్ వెళ్తురు కొండపైకి జనాలు. అసలు ఎటు పోవాలని అర్థమవుతలేదు మాకు, ఎవరైనా అడగాలి. ఇక్కడ కనిపించేదే టెంపుల్. ఇగో మళ్ళా అంతవరకు ఆ గుడి గుడి దగ్గర దాకా పోయి మళ్ళీ రివర్స్ వచ్చిన, ఎందుకంటే బ్యాగ్ టీ షర్ట్ మర్చిపోయినా అండ్ ఫోన్ కూడా తీసుకుపోతున్నా. ఇక ఒకవేళ అబ్జెక్షన్ చేస్తే మనం లాకర్లో పెడదాం, లేకపోతే డైరెక్ట్ తీసుకుని పోదామని. మళ్ళీ అంతా పైకి వెళ్ళి కిందికి నడుచుకుంటూ వంద మీటర్లు ఉంటుంది పైకి పోయి నడుచుకుంటూ వచ్చే వరకు మళ్ళీ దమ్దమ్ అయిపోయింది. అందరు పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు అసలుకు. టెంపుల్ చూడండి, రెండు మూడు సినిమాలు తీసిరట ప్రశాంత్ అన్న, నాకు కూడా తెలియదు. ఇక్కడ కనిపిస్తుంది కదా స్నాన గంగాధార అనేది, అక్కడికే వెళ్ళాలి స్నానాలు చేయడానికి. ఇంకా పైకి ఎక్కుతూనే ఉన్నాం మేమైతే, పైకి ఎక్కాలి ఇంకా. ప్రశాంతుడు ముందర ఎట్లా నడుచుకుంటూ పోతున్నా.
హలో, స్టార్ట్ అయిపోయినా పంచలల్లా.
అయ్
లుంగి చూసిరుగా, అద్దనా కొత్తగా కొన్నాడు.
దీవా ఎంత వ్యూ మంచిగా ఉంది.
ఇక్కడ చూడండి, కొంచెం మీకు తెలిస్తే ఒకవేళ చెప్పండి ఇది చరిత్ర గురించి, నాకైతే తెలియదు.
అదే రామాయణంలో పాట భయ పండ్లను కొరికిస్తుంది.
మీకు బ్యాక్ సైడ్ కనబడుతున్న దగ్గరనే మేమైతే స్నానం చేసినాం ఇప్పుడు. జస్ట్ ఇక్కడ మనకు కావాల్సినవి అన్నీ దొరుకుతాయి, చెడ్డీలు కానీ పంచలు కానీ లుంగీలు కానీ. మేము యాన్నైనా కొనుకొచ్చుకున్నాం, ఇక్కడ కొనుకొచ్చుకుంటే అయిపో. ఇక్కడ యాభై రూపాయలు పక్కా తక్కువ ఉంటుంది.
వైకుంఠ దర్శనం అంటే సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి ఓపెన్ చేసేది.
వైకుంఠ దర్శనం అంటేనా మనకు తెలియదు భయ్య, అందుకనే అప్పుడప్పుడు గుళ్ళకి రావాలంటారు. రోడ్ వేస్తారు, కొద్దిసేపు వెయిట్ చేయమని అన్నారు, అనౌన్స్ చేశారు. ఇంకొక మేబీ ఇంకో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో స్టార్ట్ అవుతుండొచ్చు. రోడ్ వేస్తారు, దానివల్లనే అయితే కొంచెంసేపు ఆపేసారు. గుడి మెయిన్ దర్శనానికి ఎదురుగానే, అంటే గుడికి ఎదురుగా నుంచి ఇట్లా రోడ్ వేస్తారు అన్నట్టు. ఇక్కడ కనిపిస్తుందా మీకు ముందట? చూపిస్తా. పోయి ఇక బండి కాడికి పోయి బండి దగ్గర ఇవి పెట్టేసి గుడి లోపలికి ఎంటర్ అయిపోదాం. అయితే ఫోన్ అయితే అలౌట్స్ లేవు. ఆ ఫోన్ అయితే బ్యాగ్లో పెట్టేసి అయితే ఇక మేము పూజకు వేసినాక దర్శనానికి వేసినాక మాట్లాడుకుందాం, ఓకేనా? అంతవరకు అయితే కాసేపు ఉండిపోండి. దర్శనం అయితే అయిపోయింది. చూడరు గుడి, గుడి కాడ ఉన్నాము. దర్శనం అయితే అయిపోయింది. ఇక ప్రసాదం తీసుకొని అయితే స్టార్ట్ అయిపోదాం. ఆ ప్రసాదం మీరు అన్న అన్నదానాలు కూడా పెడతారట. అన్నం తినేసి కూడా అన్నదానం తిని అడిగిపోయి ఒకసారి చూసి తినేసి వెళ్ళిపోదాము. లేట్ అయిపోతుంది ఇప్పటికే. బా బాగా అయింది మంచిగా దర్శనం ఇట్లా అంతా. ఇక్కడ ప్రసాదాలు ఇట్లా ఏమంటారు మనం, లడ్డు ఇట్లా కొనుక్కో మన ఇట్లా ఉంటుంది కదా. లడ్డు వచ్చేసి పదిహేను రూపాయలు లడ్డు, పులిహోరనేమో పది రూపాయలు. చేసి తీసుకుని అయితే వెళ్ళిపోదాం. ప్రశాంత్ని అయితే లడ్డుకి అయితే పంపిస్తున్నా. ఏ అది రాంగ్ రూట్ అవుతుంది బ్రో. లడ్లు అయితే తీసుకుందాం, తీసుకొని అయితే ప్రశాంత్ని అయితే పంపిస్తున్నా. లడ్లు వచ్చేసి పులిహోర వచ్చేసి పది రూపాయలు, లడ్డు వచ్చేసి పదిహేను రూపాయలు. మేమైతే ఒక నాలుగు లడ్లు తీసుకొని రెండు పులిహోర ప్యాకెట్లు తీసుకుందామని అనుకుంటున్నాం. బాగుందని ఒక వీడియో తీస్తున్నా, వెనకాల చూడండి మోన్ అండ్ ఇక్కడ దార జలధార ఉంది ఒకటి. లడ్లు తీసుకుని అయితే వచ్చేసి లడ్లు అండ్ పులిహోర. పెద్ద మనిషి అన్నదానాలు పెడుతున్నారు. ఇక స్టార్ట్ అయిపోయినాం. ఇక అన్నదానం కూడా తినేసినాము, అన్నదానం పెట్టిర్రు. బాగానే ఉన్నది ఫుడ్ అయితే, మంచిగానే ఉంది. ప్రశాంత్ నీకు ఎట్లా నచ్చింది అన్నదానం?
ఓకే, బాగుంది.
నిత్య అన్నదానం అట, అంటే ఎప్పటికి ఎప్పటికి ఉంటుంది అటు ఈడ. మన ఫింగర్ ప్రింట్ తమ్ము తీసుకుంటారు, అంటే ఫింగర్ ప్రింట్ తీసుకుంటారు, అంటే ఏమంటారు దాన్ని, భయం ఏదో అంటారుగా, ఏదో స్టార్ట్ అయిపోయినా.
బయోమెట్రిక్.
గీడ కూడా ఎందుకు రొరే అక్క కొడతావారా వాడిని.
బైక్ కొడుతున్నా బాయ్ ఆ స్కూటర్ని. మనమైతే ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకోవాలి. ముందట కమాన్ కనబడుతుంది కదా, లెఫ్ట్ తీసుకొని వెళ్ళిపోవాలి. ఇక టైం వచ్చేసి చూడండి, టైం చూడండి. ప్రశాంత్కి అయితే ఇక డ్రైవింగ్ అయితే ఇచ్చేసిన, బండి అయితే ఇప్పుడే ప్రశాంత్కి అయితే ఇచ్చేసిన. ఇక ప్రశాంత్ అయితే డ్రైవ్ చేసేస్తాడు, మనమైతే ఇక పడుకుందాం. మనం పడుకుందాం జరసేపు, పొద్దున్న నుంచి ఇక డ్రైవింగ్ చేసినాం కదా, కాసేపు పడుకొని తొమ్మిది గంటలకు అట్లా టిఫిన్ టిఫిన్ కానీ ఫుడ్ కానీ ఏదైనా తిందాం. ఇప్పుడు సిక్స్ ఫార్టీ అవుతుంది exact time. Nine o'clock మనం లేపుతా అన్నాడు, చూద్దాం.
ఇక వేరేదేం పెట్టుకోదు.
జస్ట్ ఇప్పుడే విజయవాడ అయితే రీచ్ అయినాము. ఆ ఫ్లైఓవర్ పై నుంచి వెళ్ళిపోతున్నాం. ఆ విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ కూడా వద్దామని అనుకున్నాం వద్దామని అనుకున్నాం బట్ మిస్ అయిపోయింది. అంటే మాకు వచ్చిన టైం ఇక్కడ సెట్ కాలే. మరి తొమ్మిది గంటలకి ఇక్కడికి వచ్చినాము. ఈ టైంలో పోయి గుడి దర్శనం ఏడవుతుంది, అందుకని అయితే ఈ విజయవాడ కనకదుర్గమ్మ అయితే క్యాన్సిల్ చేసుకున్నాము. మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా తల్లి అంటే ఈ రూట్లో వచ్చినప్పుడు అప్పుడు దర్శనం చేసుకుందామని మళ్ళీ ఒకసారి. చాలా రోజులు అయితే టెంపుల్కి పోక అసలు ఎన్నో రోజులు అవుతుంది అసలు టెంపుల్కి వెళ్ళక, అందుకనే వెళ్దామని అనుకుంటున్నాం అనుకున్నాం ఇవాళ ఇవాళ వీలైతే పోదామని అనుకున్నాం. కానీ మాకు అక్కడనే కొంచెం వన్ అవర్ ఏమో టైం పట్టింది అక్కడనే, అందుకనే ఇక్కడ క్యాన్సిల్ అయిపోయింది. ఇక తొందర అవుతుందేమో అనుకున్నాం, పబ్లిక్ కొంచెం తక్కువ ఉంటారేమో అనుకున్నాం. అసలు సింహాచలంలో ఇంత పబ్లిక్ క్రౌడ్ కూడా మస్తు ఎక్కువ ఉండే. ఆ గంట గంటన్నర టైం పట్టింది ఆడ. అందుకని ఇక్కడ ఇక ఇప్పుడు ఈ టైం అయింది, ఇప్పుడు తొమ్మిది అవుతుంది. ఈ టైంలో మేము ఇంకేం చేయడానికి ఉండదు కదా ఇక, అందుకని ఇక డైరెక్ట్గా హైదరాబాద్ కొట్టేస్తున్నాము. ముందట ఎక్కడన్నా టిఫిన్ సెంటర్ చూసుకొని ఆపుకొని తిని ఇక మళ్ళీ నేను వెనక్కి పోయి పడుకుంటా. మనోడు ఇక కంటిన్యూగా డ్రైవ్ చేస్తాడు ఎంతవరకు అయితే అంతవరకు, తర్వాత లేపుతాడు. మళ్ళీ నాకు నచ్చినంతసేపు నేను నడుపుతా. ఇక టిఫిన్ సెంటర్ దగ్గరనే అయితే ఆపుకున్నాం. లాస్ట్కి అయితే టిఫిన్ తిందామని ఇక ఆపినాం. ఇక టిఫిన్ తినేసి ఇక స్టార్ట్ అయిపోదాం మళ్ళీ. చలో ఇప్పుడే రీచ్ అయిపోయినా ఆ బండి రెగ్యులర్గా ఉండే ప్లేస్కి అయితే, హాస్పిటల్ కాడికి. టైం వచ్చేసి మూడేమో అవుతున్నట్టుంది, త్రీ ఎయిటీన్ అవుతుంది. వచ్చేసిన ఇక అయిపోయింది. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నా. నిద్ర ఘోరంగా వస్తుంది, జర పడుకుంటే ఇక పడుకొని ఇంటికి వెళ్ళిపోతా. మరొక వీడియో కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.
పెంచుకున్న ప్రేమ కోసం గుమ్మడి బంధాలన్నీ తెంచుకొని.